నా పేరు పులి శ్రీనివాసులు. నేను ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాది సేవా సంఘంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు పాకాల మండలం దామలచెరువు గ్రామం జింకలమెట్ట అనే విలేజ్కి వచ్చాము. ఇక్కడ ఎస్టీ యానాదులు నివాసం ఉంటున్నారు. వీళ్లకు పక్కనే జింకలమెట్ట అనే గ్రామం నుంచి ఎస్సీ కాలనీ నుంచి వాటర్ రావాలి. అది గవర్నమెంట్ బోరు, పంచాయతీ వాటర్ అది. అటువంటి వాటర్ని అడ్డుకుంటూ ఆ ఎస్సీ కాలనీ నుంచి నీళ్ళు ఇటు రానియకుండా వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నారనే సమాచారం మాకు తెలిసింది. మేము ఇక్కడికి వచ్చి విచారించుకుంటే అది వాస్తవం అని తేలింది. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ వాటర్ని అడ్డుకునేదానికి ఎవరికీ హక్కు లేదు. అటువంటి వాటర్ని ఆపుకుంటున్నటువంటి ఆ ఎస్సీ కాలనీ వాళ్ళకి కొంచెం భయం పెట్టి వాళ్ళ నుంచి మా యానాదులకు వాటర్ వచ్చే విధంగా ఈ ఉన్నతాధికారులు కొంచెం చొరవ తీసుకొని వాళ్ళకు నీళ్ళు వచ్చే ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్, జై యానాది.
నా పేరు నాగవేణి, జింకలమెట్ట ఎస్టీ కాలనీ మాది. పంచాయతీ దామలచెరువు పంచాయతీ, మండలం పాకాల. మేము జింకలమెట్ట ఎస్సీ కాలనీ పక్కన ఉన్నాము. మాకు నీళ్ళకి ఇబ్బందిగా ఉంది. వాళ్ళు మా పక్కన ఉండడం కూడా ఇష్టపడటం లేదు. మమ్మల్ని ఇక్కడి నుంచి తరిమేయాలనుకుంటారు. కనీసం మేము ఉండేది మమ్మల్ని కుక్కల కంటే హీనంగా చూస్తున్నారు. మేము అందుకే మీకు నీళ్ళు వదలము, మీకు వదలాల్సిన అవసరం లేదు అని నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఇక్కట్లాంటి మాకు పట్టాలు లేవు, ఇండ్లు పర్మనెంట్ ఇండ్లు కూడా లేవు సార్. ఇక్కట్లాంచి తరిమేయాలని చూస్తున్నారు. ఏదైనా గొడవలు అయితే ముందు మీరు ఇక్కట్లాంచి పోండి, మీకు ఎందుకు మీరు ఇక్కడ ఎందుకు ఉండారు, మా నేల ఇది అనేసి అంటారు సార్ వాళ్ళు. ఈ 20 ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాము, మాకు ఏ సహాయం చేయలేదు. కానీ మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్లు లేకుండా ఇండ్లు పైన పోల్లు వేసేసినారు. కనీసం పక్కన ఏమంటే కూడా వాళ్ళు పక్కన వద్దు, మా నేల ఇది, మా నేల ఎందుకు వేస్తారు, మీ ఇండ్ల పైన కూడా వేసుకోండి అనేసి చాలా మాటలు మాట్లాడినారు సార్ వాళ్ళు.
నా పేరు సుబ్బరత్న. జింకలమెట్ట పక్కన ఎస్టీ కాలనీ మాది, దామలచెరువు పంచాయతీ, పాకాల మండలము. మాకు జింకలమెట్టోలు ఎస్టీ కాలనీకి నీళ్ళు వదలమని చెప్తున్నారు. ట్యాంకీ నీళ్ళు మాకే సరిపోదు, మీకే వదిలేది, ఎందుకు వచ్చి ఇక్కడ చేరినారు మీరు, ఇది పసలపేట, ఇక్కడ ఉండటానికి వీల్లేదు మీకు అని చెప్తున్నారు సార్ మాకు. అందుకు కాలనీ ఇండ్లు 8 ఇండ్లు వచ్చినాయి. ఆ 8 ఇండ్లు కూడా మాకు పటాలి లేదు. ఎన్ని రోజులైనా ఉండండి, వెళ్ళిపోండి అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు సపారు ఇండ్లు అయితే ఇక్కడ తరిమేస్తాము, కాలనీ వచ్చిన వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి, సపారు ఉండే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. అందుకు వాళ్ళు నీళ్ళన్నా వదలండి, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మేము అడవులో కళ్ళు ఉన్నాము, మేము ఎక్కడ పోయి తెచ్చుకునేదంటే నీళ్ళు మేము వదలము, ఎందుకు వదలాలి,
మీకెందుకు వదలాలి, మీ పక్కన కుక్కలాగా వచ్చి చేరుకున్నారు, ఈ కుక్కలకంతా మేము నీళ్ళు వదలాల్సిన అవసరం లేదు, మీరు ఎందుకు వచ్చి ఇక్కడ
మీరు ఎందుకు వచ్చి ఇక్కడ ఉన్నారు, మీకు ఎందుకు వదలాలి నీళ్ళు, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి మా అనేసి మాట్లాడతారు. మేము వండుకొని ప్రతి పనికి మేము అవసరము, మాకు మాత్రం నీళ్ళు మాత్రం వదలరు. మీకు ఏ ఏ పనులకైనా మేము వచ్చి చేయాలా, నీళ్ళు మాత్రం మాకు వదలరు. మేము ఎట్లా బ్రతకాలి? కానీ పట్టాలు కూడా లేవు, ఇండ్లకి వెళ్ళిపోండి అనేసి అంటారు. కాలనీ ఇండ్లు మాత్రమే 8 ఇండ్లు ఇస్తే 8 ఇండ్లు మాత్రమే ఉండమని చెప్తారు, మిగతా వాళ్ళు వెళ్ళిపోమంటారు. పైగా పసల బాట, ఇది పసల బాటలో వచ్చి ఇల్లు కట్టుకున్నారు మీరు అని చెప్పి మాకు ఇక్కడ ఎవరు సహాయం చేసేలేదు సార్. అందువల్ల మాకు నీళ్ళు లేని దానికి అక్కడక్కడ తోపలా తెచ్చుకొని తాగుతున్నాము. నీళ్ళు తిప్పని పోతే ప్రతి ఒక్కరి దగ్గర మాటలు అనిపించుకొని అడపాదడప ఇన్ని రోజులు అట్లా మేము అనిపించుకొని నీళ్ళు తిప్పుకొని వచ్చి ఇట్లా మేము ఇక్కడ బ్రతుకుతున్నాం సార్. ఇలాగా ఒకవేళ ఎక్కువ మాట్లాడితే గొడవలకు వచ్చేస్తున్నారు మా పైకి, వాళ్ళు కొడతారని భయం వస్తుంది, ఏదంటే అది అడుగుతారు. అందువల్ల ఊర్లోకి పోలేకుండా మాకు ట్యాంకర్ ద్వారా కన్నా నీళ్ళు తోలుతారనేసి పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి మేము సార్ వాళ్ళని అట్లా మాట్లాడాము. ఇప్పుడు ఒక ట్యాంకర్ పంపించారు మాకు పంచాయతీ తరపున. ఇప్పుడు మాకు ఇలాగ నీళ్ళు లేకుండా ఉండాలంటే చాలా ఇబ్బంది. ఇండ్లు లేకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎన్ని రోజులైనా సఫార్లలో ఉండలేరు, పట్టాలు లేకుండా ఉండలేరు అసలు. మాకు అధికారులు మాకు ఎవరైనా సహాయం చేస్తే మాకు కొంచెం మేలు జరుగుతుంది, చేస్తారని కోరుతున్నాం సార్.